బీహార్ మహాఘట్బంధన్ కూటమిలో సీట్ల గొడవ కొనసాగుతోంది. తొలిదశ ఎన్నికల నామినేషన్ల ఉపసంహరణ గడువు ముగిసినప్పటికీ ఎవరికి వారే అన్న రీతిలో ఆర్జేడీ, కాంగ్రెస్ నేతలు ప్రవర్తిస్తున్నారు. ఆర్జేడీ 143 మంది అభ్యర్థులను ప్రకటించగా కాంగ్రెస్ 61 మంది అభ్యర్థులను ప్రకటించింది.
బీహార్లో మహాఘట్బంధన్ కూటమిలో సీట్ల పొత్తు లెక్కలు తేలడం లేదు. ఎవరికి వారి అభ్యర్థుల్ని ప్రకటించడంతో కూటమి నేతల్లో తీవ్ర గందరగోళం నెలకొంది. కాంగ్రెస్తో పాటు మిత్రపక్షాలను పట్టించుకోకుండా ఆర్జేడీ 143 మంది అభ్యర్థుల్ని ప్రకటించింది. వీలైనన్ని ఎక్కువ సీట్లలో పోటీ చేయాలన్న ఆలోచనలో తేజస్వి యాదవ్ ఉన్నారు. లాలూ యాదవ్తో రాహుల్ గాంధీ ఫోన్లో మాట్లాడినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. ఇటు కాంగ్రెస్ కూడా పోటీగా 61 మంది అభ్యర్థుల్ని ప్రకటించింది. కాంగ్రెస్కు 54 సీట్లు ఇచ్చేందుకు తేజస్వి యాదవ్ అంగీకరించారు. మరో 6 సీట్ల కోసం కాంగ్రెస్ నేతలు పట్టుబట్టడంతో డీల్ సాధ్యం కావడం లేదు. ఆ 6 సీట్లలో అటు ఆర్జేడీ ఇటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని బరిలోకి దింపాయి. 36 మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలకు ఆర్జేడీ టికెట్లను నిరాకరించారు. 13 సీట్లలో మహాగఠబంధన్ పార్టీల మధ్య పోటీ ఉంది. బీహార్లో నవంబర్ 11న తొలిదశ పోలింగ్ జరుగుతుంది. ఎన్డీఏ కూటమిలో కూడా సీట్ల పంచాయతీ కొనసాగుతోంది. 122 సీట్లలో నామినేషన్ల ఉపసంహరణ గడువు నేటితో ముగిసింది. మరోవైపు అన్ని పార్టీలు ఎన్నికల ప్రచారాన్ని ఉధృతం చేశాయి. మరోసారి సీఎంగా నితీష్ కుమార్కు అవకాశం ఇస్తేనే బీహార్లో మహిళలకు భద్రత ఉంటుందని జేడీయూ బ్యానర్లు విడుదల చేసింది. గయాలో ఎన్డీఏ కూటమి అభ్యర్థుల తరపున ప్రచారం చేశారు కేంద్ర మంత్రులు చిరాగ్ పాస్వాన్, నిత్యానంద్ రాయ్. బీహార్ యువతకు రాష్ట్రంలోనే ఎన్నో ఉపాధి అవకాశాలు కల్పించడానికి ప్రధాని మోదీ అనేక పథకాల్ని ప్రకటించారని, బీహార్ను నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దుతున్నారని అన్నారు.
महागठबंधन के नेता, अफसोस से कहूंगा, महागठबंधन के नेता नहीं मना पाएंगे, बट एनडीए के नेता एक बार फिर से 14 नवंबर को दिवाली मनाएंगे। भाई राजद 143, अभी कांग्रेस की कुछ और की आई है, सैनी साहब की कुछ और आ रही है, तो करते करते इवेंचुअली तो मुझे लगता है 243 सीटों पे महागठबंधन घटक दलों के ही प्रत्याशी एक दूसरे के साथ इन लोगों का सामना होगा। हैविंग सेड it all, क्या हो रहा है नहीं हो रहा है महागठबंधन में, मैंने पहली बार, मैं खुद राजनीति का विद्यार्थी रहा हूँ, पहली बार मैंने देखा है।
ఇటు బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీపై జేఎంఎం కీలక నిర్ణయం తీసుకుంది. అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయరాదని జేఎంఎం నేతలు నిర్ణయించారు. తొలుత 6 స్థానాల్లో తాము పోటీ చేస్తామని ఆ పార్టీ ప్రకటించింది.